हमारे फैमिली में आपको तल्ली वंदनम आपको सबको पड़ी है। सब फैमिली मेंबर्स में आपको देवतन आपको हमें सब चार जने चार जने में आपको सब बच्चा को भी चार तो चार बच्चा को, तीन तो तीन बच्चा को, सब बच्चा को पढ़ेंगे, छह बच्चा को पढ़ेंगे।
पहले कितने नांग पढ़ते थे माँ तुम्हारे?
हमारे इतना को
अब कितने नांग पड़ी तुम्हारे घर में?
अब आपको फैमिली पूरा आपको बारह बच्चे हुई, बारह बच्चे हमको पूरे काम में पढ़ेंगे।
बारह बच्चा को पढ़े ही हैं बाबू को।
हाँ, पढ़ेंगे। चंद्रबाबू को हमारी तरफ से शुक्रिया बोलते हैं। कलकड़ा कलकड़ा मंडल में हमारी तरफ से सबको भी शुक्रिया अदा करते हैं टीडीपी वाला।
అందరికీ నమస్కారము. మాది గంగవరం మండలము, డైవర్స్ కాలనీ గ్రామము. నా పేరు మంగమ్మ. నాకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద పాప వచ్చి ఏడో క్లాసు, రెండో పాప వచ్చి ఆరో క్లాసు, మూడో పాప వచ్చి మూడో క్లాసు. సీఎం గారు ఎలక్షన్కు ముందు చెప్పిన ప్రకారంగా అమ్ తల్లికి వందనము ముగ్గురికి పన్నది. మేము తీసుకున్నాము. మేమైతే హ్యాపీగా ఉన్నాము.
పడిదా మాట్లాడు.
కాదు, వాళ్ళ పేర్లు చెప్పి చెప్పు.
వీళ్ళు ముగ్గురికేనాక పడింది? ఏం పేర్లు చెప్తారా? ఏం చదువుతాను చెప్పండి.
ఈ పాప పేరు సీతా అంజుమ్, ఆరో తరగతి చదువుతా ఉంది. ఈ పాప పేరు జోఫియా ఆఫ్రిన్, ఐదో తరగతి చదువుతా ఉంది. ఈ పాప పేరు నౌజియా, రెండో తరగతి చదువుతా ఉంది. ముగ్గురికి అమ్మ ఒడి పడి తల్లికి వందనం పడింది. చాలా thanks sir.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.